ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నరహంతకుల పరిపాలన సాగుతా ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి బలమైన పునాదులు వెనుకబడిన వర్గాలు కాబట్టి బీసీలను లక్ష్యంగా చేసుకొని యథేచ్ఛగా హత్యా రాజకీయాలు సాగిస్తోంది వైకాపా. ఇప్పటికే పదహైదు మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన పంతొమ్మిది నెలల కాలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైసీపీ నాయకుల గుండాల చేతిలో హతమైతే అందులో పదకొండు మంది బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉండడం బీసీల పట్ల జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఉన్న కసిని, కక్షను చాటి చెబుతారు. ప్రకాశం జిల్లాలో పద్మ అనే ఒక చేనేత వర్గానికి సంబంధించిన మహిళని వివస్త్రను చేసి అతి క్రూరంగా హతమార్చారు. ధర్మవరంలో చంద్రశేఖర్ అనే చేనేత వర్గానికి సంబంధించిన వ్యక్తి హత్యకు గురయ్యాడు. అతను నిన్న చూసాం ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య తెలుగుదేశం పార్టీలో చురుగ్గా పనిచేసే నాయకుడు, కడప జిల్లా పార్టీ అధికార ప్రతినిధి. ఆయన్ను స్వయంగా మున్సిపల్ కమిషనర్ పిలుస్తాందని చెప్పి తీసుకెళ్లి ఎక్కడైతే ఈ ప్రభుత్వం పేదలకు పట్టాలు ఇవ్వడానికి ఎంపిక చేసిందో ఆ స్థలంలోనే అతి క్రూరంగా హేయంగా నరికి చంపారు. ఆయన చేసిన పాపం ఏమంటే అక్కడ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, అతని బావమర్ది బంగారెడ్డి సాగిస్తున్న ఇసుక దందా, క్రికెట్ బెట్టింగులు, ఇట్లాంటి అక్రమాలను అక్కడ ఎమ్మెల్యే అవినీతిని ప్రశ్నించాడనే కసితో ఆయన్ని తీసుకెళ్లి అతి దారుణంగా హతమార్చారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ కక్ష సాధింపులు చాలా అధికమయ్యాయి. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ నాయకులను భౌతికంగా హతమార్చడం ద్వారా మీరేదో సాధిస్తామని అనుకోవడం భ్రమే. తెలుగుదేశం పార్టీ ఈ వైసీపీ హత్యా రాజకీయాలను చూస్తూ ఊరుకుండే సమస్య లేదు. తప్పకుండా దీనన్నిటికీ భారీ మూల్యం జగన్మోహన్ రెడ్డి పార్టీ చెల్లించుకోక తప్పదని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. బీసీలందరూ ఒక తాటి మీదకి వస్తా ఉన్నారు. బీసీల పైన జరుగుతున్న రాజకీయ దుర్మార్గాలు, దురాగతాలు, హత్యలు వీటన్నిటినీ కూడా అన్ని వర్గాల ప్రజలు చూస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని వర్గాల వాళ్ళు, ప్రజాస్వామిక వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చే సమయం ఆసన్నమైంది. అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి పార్టీని ఎదుర్కొని ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి సమాయత్తమవుతా ఉన్నారు. ఖబర్దార్ వైకాపా నాయకులారా, మీ హత్యా రాజకీయాల కాలం చెల్లింది. చూశాం, ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్యను హత్య చేస్తే పెళ్ళుబికిన ప్రజాగ్రహాన్ని కల్లారా చూశారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, హత్యా రాజకీయాలను మానుకోండి. బీసీల లక్ష్యంగా మీరు సాగిస్తున్న ఈ దుర్మార్గాలను ఆపండి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్య పరిరక్షణకు, బీసీల హక్కులను కాపాడుకోవడానికి రాజీ లేని పోరాటం సాగిస్తుందని.